హాయ్ వ్యూవర్స్, నా పేరు ప్రతాప్, మీరు చూస్తున్నారు DS PrathAP tech YouTube channel. Friends, మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద కనిపిస్తున్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనటువంటి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే ఇలాంటి టెక్నాలజీ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ మెయిల్కు ఫ్రీగా రావడంతో పాటుగా నోటిఫికేషన్ కూడా వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏంటంటే postal డిపార్ట్మెంట్లో 10th class క్వాలిఫికేషన్స్తో ఎక్కువ మొత్తంలో పోస్టులు అనేటివి విడుదల చేయడం జరిగింది. ఆ పోస్టుల వివరాలేంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ క్వాలిఫికేషన్స్ అనే విషయాల గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మీరు ఏపీ postal సర్కిల్ రిక్రూట్మెంట్ అనేది 2018 2380 పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో GDS, MTS పోస్టులకు గాను మొత్తం పోస్టులు అనేటివి 2380 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. ఈ 2380 పోస్టులకు గాను ఫస్ట్ GDS అంటే గ్రామీణ Dak Sevak పోస్టులు అనేటివి 2286 పోస్టులు ఉన్నాయి. ఈ 2286 GDS పోస్టుల కోసము ఏంటి ప్రొసీజర్ ఏంటి అనేది చూసినట్టయితే అప్లికేషన్ ఫీజు అనేది OC, OBC మేల్స్కి 100 రూపీస్ ఫీజుగా డిసైడ్ చేయడం జరిగింది. ఫిమేల్ అండ్ SC, ST handicapped పర్సన్స్కు ఏ విధమైనటువంటి ఫీజు చెల్లించాల్సిన పని లేదు. ఫీజు పే చేయాల్సిన వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో పే చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత GDS సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వస్తే మనకు 25/4/2018 నుంచి online అప్లికేషన్ అనేది ఫిలప్ చేయొచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి 24 మే 2018 అనమాట. తర్వాత ఏజ్ విషయానికి వస్తే ఈ మినిమం ఈ జాబ్కి అప్లై చేయాలి అంటే 18 years age ఉండాలి, 40 years maximum age ఉండొచ్చు అనమాట. దీంట్లో మళ్ళీ రిజర్వేషన్ వైజ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. దాన్ని నేను నోటిఫికేషన్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. తర్వాత క్వాలిఫికేషన్ విషయానికి వస్తే 10th class qualification ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలన్నమాట. ఇది మనకి Dak Sevak, గ్రామీణ Dak సేవక్కి క్వాలిఫికేషన్స్ ఇవే డీటెయిల్స్ అనమాట. మొత్తం 2286 పోస్టులు ఉన్నాయి. దీనికి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఏ విధంగా ఫిలప్ చేయాలో కూడా నేర్పిస్తాను. దానికంటే ముందుగా ఏంటంటే నోటిఫికేషన్ చూసినట్లయితే దీంట్లో ఏజ్ అనేది ఇంతకుముందు చెప్పినట్టుగా 18 to 40 years age ఉండాలి. ఎప్పటి వరకు అంటే 25/4/2018 నాటికి ఉండాలన్నమాట. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి మ్యాక్సిమం ఏజ్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఓబీసీలకి అయితే కనుక 3 years age relaxation ఇస్తారు. SC ఎస్టీస్కి అయితే కనుక 5 years relaxation ఉంటుంది. PHC వాళ్ళకి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకు 10th class qualification చెప్పారు. 10th class క్వాలిఫికేషన్తో పాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, ప్లస్ 10th class qualification వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. రెసిడెన్స్ విషయానికి వస్తే జాబ్ వచ్చినటువంటి వితిన్ 1 మంత్లో వీళ్ళు ఆ నేటివ్ అంటే ఏ విలేజ్లో అయితే కనుక పోస్ట్ వస్తుందో అక్కడే 1 మంత్లో విలేజ్లో ఉండాలన్నమాట. ఇది మ్యాండేటరీగా చెప్పడం జరిగిందనమాట. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే సెలక్షన్ అనేది only automatic generated merit list base చేసుకుని సెలక్షన్ అనేది జరుగుతుంది. దీనికి ఈ ఎగ్జామ్ ఎలాంటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం లేదు. ఓన్లీ మీకు 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ బేస్ చేసుకుని మెరిట్ లిస్ట్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ చేయడం జరుగుతుంది. ఈ ఆటోమేటిక్లీ జనరేట్ అయినటువంటి మెరిట్ లిస్ట్ ఆధారంగానే మీకు సెలక్షన్ అనేది జరుగుతుందన్నమాట. హై క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఏ విధమైనటువంటి వెయిటేజ్ కూడా ఇవ్వటం లేదు. అలాగే మెరిట్ లిస్ట్లో సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా హై ఏజ్, ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సేమ్ మార్క్స్ వచ్చిన ఒకే పర్సన్, ఒకే మార్క్స్ వచ్చినటువంటి ఎవరైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళకి ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ ఫిమేల్స్కు అలాగే అన్రిజర్వ్డ్ ఫిమేల్స్కు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ, తర్వాత ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ, ఓసీల వాళ్ళకి తర్వాత మేల్స్ వాళ్ళకి అనేది ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది అనమాట, సేమ్ ఏజ్ ఉన్నట్లయితే. తర్వాత నెక్స్ట్ పోస్టులు ఎంటీఎస్ అనమాట. ఎంటీఎస్ అంటే ఏంటంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్. ఈ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కూడా టోటల్ మనకి 98 పోస్టులు ఉన్నాయన్నమాట. 94 పోస్టులు ఉన్నాయి. ఈ 94 పోస్టులకి ఎట్లా క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఫీజు విషయానికి వస్తే మొదట ఫీజు అనేది అన్రిజర్వ్డ్ ఓబీసీ వాళ్ళకి 400 rupees, female and SC ST male వాళ్ళకి కానీ ఎక్స్ సర్వీస్ మెన్స్ కానీ ఓన్లీ 100 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది ఫీజుగా. ఫీ పేమెంట్ మోడ్ వచ్చేసి ఈ పేమెంట్ ఇన్ పోస్ట్ ఆఫీస్ అనమాట. ఈ పేమెంట్ మెథడ్లో పోస్ట్ ఆఫీసెస్లో మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది అనమాట ఫీజు అనేది. ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వస్తే స్టార్టింగ్ డేట్ అనేది ఏప్రిల్ 12th నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ ఆన్లైన్లో అప్లై చేయడానికి 12 May 2018. Last date for fee payment వచ్చేసి ఫీజు అనేది 14 May 2018లో పే చేయాలి. సబ్మిషన్ విషయానికి వస్తే 18/5/2018 అనమాట. ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వస్తే, ఏజ్ విషయానికి వస్తే దాంట్లో లాగా కాకుండా దీంట్లో మినిమం వచ్చేసి ఏజ్ 18 ఇయర్స్తో పాటుగా మ్యాక్సిమం అనేది దాంట్లో 40 ఇయర్స్ కదా, దీంట్లో ఓన్లీ 25 ఇయర్స్ వాళ్ళకి వరకు మాత్రమే అలో చేయడం జరుగుతుంది అనమాట. ఏజ్ రిలాక్సేషన్ అనేది రిజర్వేషన్ ప్రకారం ఇంతకుముందు చెప్పిన విధంగానే ఉంటుంది. అలాగే దీంట్లో క్వాలిఫికేషన్ కూడా ఐటీఐ 10th class ఇవ్వడం జరిగిందనమాట. ఐటీఐ కానీ 10th class కానీ. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వస్తే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి లింక్ అనేది నేను ఈ అప్లికేషన్ అనేది మనకు నోటిఫికేషన్లో ఉన్నటువంటి వెబ్ లింక్ అనేది సరిగా వర్క్ కావట్లేదు. దీనికి సంబంధించినటువంటి లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ప్లస్ మీకు ఈ వీడియో పైన కూడా స్క్రోల్ అవుతుంది. స్క్రోల్ అయిన లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ అనేది రిజిస్ట్రేషన్ చేద్దాము. రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అనేది స్క్రీన్ వస్తుంది. దీంట్లో మీ పేరు 10th క్లాస్లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే స్పేస్ కూడా ఇక్కడ మెన్షన్ చేసినారు చూడండి. ఇక్కడ చూడండి, as per 10th class certificate including space అనమాట. దాని ప్రకారంగా మీ ఫాదర్ నేమ్ కానీ మీ పేరు కానీ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ దగ్గర ప్రజెంట్ ఉన్నటువంటి ఒక మొబైల్ నెంబర్ను కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకోసము అంటే ఇక్కడ మీరు ఫిలప్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ కూడా రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ వస్తేనే మీకు అప్లికేషన్ అనేది ఫర్దర్ అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేయగలుగుతారు అనమాట. తర్వాత ఇక్కడ date of birth, gender, community అనేటివి ఫిలప్ చేయాలి. ఒకవేళ పిహెచ్సికి సంబంధించిన వాళ్ళైతే కనుక పిహెచ్సి కూడా టిక్ మార్క్ పెట్టి ఏ కేటగిరీకి సంబంధించిన పిహెచ్ఓ ఇక్కడ మెన్షన్ చేస్తూ పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత సర్కిల్, మీరు ఏ సర్కిల్కి సంబంధించినటువంటి 10th class pass out చెప్పాలి. తర్వాత బోర్డు కూడా, ఏ బోర్డు 10th క్లాస్లో పర్సంటేజా, మార్క్సా, ఇయరా, గ్రేడా అనేటివి ఇక్కడ ఉన్నాయి. వీటిలో మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే కనుక ఆ కేటగిరీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇయర్ ఆఫ్ పాస్ కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ సర్టిఫికేట్ నెంబర్, 10th క్లాస్లో సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది టాప్ రైట్ కార్నర్లో, ఆ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. దీన్ని బేస్ చేసుకుని వాళ్ళు మీ మెరిట్ లిస్ట్ అనేది ట్రేస్అవుట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, క్యాప్చా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ క్యాప్చాని కూడా మీరు యాజ్ it is type చేసి సబ్మిట్ డీటెయిల్స్ అనే దానిపైన క్లిక్ చేసినట్లయితే డీటెయిల్స్ సబ్మిట్ అవుతాయి అన్నమాట. దీన్ని మీరు కావాలంటే ప్రింట్ తీసుకోవచ్చు. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఫర్దర్ మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడు అవసరం అవుతుంది. ఇక్కడ చూడండి, మీరు కావాలంటే ప్రింట్ తీసుకోవచ్చు, లేదంటే ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ని కాపీ చేసుకుని ఎక్కడైనా సేవ్ చేసుకోవచ్చు. మీకు SMS రూపంలో కూడా రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు నేను అప్లికేషన్ ఫిలప్ చేసేది ఏ విధంగా అనేది చెప్తాను చూడండి. online అప్లికేషన్ అనే దానిపైన డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంటుంది, దానిపైన క్లిక్ చేసినా కూడా మీరు చేయొచ్చు. ఇక్కడ చూడండి, Apply Online అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఉంది కదా, ఇంతకుముందు కాపీ చేసుకున్నాము, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసిన తర్వాత సబ్మిట్ అనే బటన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ఇచ్చారు కదా, దానిపైన దానికి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది.
తర్వాత ఆంధ్రప్రదేశ్ సర్కిల్కి సంబంధించిన వాళ్ళం కాబట్టి ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో చేస్తున్నాను. తర్వాత ఓటీపీ నెంబరు నాకు రాకపోయేసరికి నేను మళ్ళీ click here to resend OTP అనే దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్క్రీన్ అనేది ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఇంతకుముందు వచ్చిన డేటాతో పాటుగా ఇంకా కొన్ని డీటెయిల్స్ అడుగుతోంది. ఇక్కడ మెయిల్ ఐడి అడుగుతోంది. మెయిల్ ఐడిని ఫిలప్ చేసేటప్పుడు స్మాల్ లెటర్స్తోనే టైప్ చేయండి. మెయిల్ ఐడి ఇచ్చాక ఇక్కడ ఆధార్ నెంబర్ కూడా అడగడం జరిగింది. ఆధార్ నెంబర్ కూడా ఫిలప్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ నేను ఫిలప్ చేస్తున్నాను. ఆధార్ నెంబర్ చేశాక మీ ప్రజెంట్ ఆక్యుపేషన్ ఏంటి, మీరు ప్రజెంట్ ఏం చేస్తున్నారు అనే దాని గురించి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన తర్వాత can you ride a cycle, bicycle అని ఉంది. ఇక్కడ మీరు సైకిల్ను తొక్కగలిగేటట్లయితే కనుక ఎస్ అని ఇవ్వాలి. ఎస్ అని ఇస్తేనే మీకు ప్రయారిటీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. తర్వాత whether employee NOC is available అంటే మీరు ఎంప్లాయీ అయి ఉన్నట్లయితే, ఇంతకుముందు ఏదైనా జాబ్ చేసినట్లయితే ఎన్ఓసి అనేది ఉందా లేదని అడుగుతున్నారు. ఉన్నట్లయితే ఎస్ అని ఇవ్వండి, లేదంటే లేదని ఇవ్వండి, నో అని ఇవ్వండి. తర్వాత మీ ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ అనేటివి ఇక్కడ రెండు అడుగుతున్నారు. మీ డోర్ నెంబర్తో సహా మీ ప్రజెంట్ అడ్రస్ అనేది ఇక్కడ ఇవ్వండి. ఎందుకంటే postal డిపార్ట్మెంట్ వాళ్ళు కాబట్టి కంపల్సరీ మీకు ఫోన్ కాంటాక్ట్ కంటే కూడా ఏదైనా కమ్యూనికేషన్ అనేది postal ద్వారానే జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీ ప్రజెంట్ అడ్రస్ అనేది క్లియర్గా ఇక్కడ ఇవ్వండి. నేను నా ప్రజెంట్ అడ్రస్ అనేది ఇస్తున్నాను. postal పిన్ నెంబర్ కూడా, పిన్ కోడ్ కూడా చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ ఇవ్వండి. తర్వాత ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మండల్ నేమ్ ఇవ్వకుండా గ్రామ పంచాయతీ పేరు ఇచ్చున్నాను కాబట్టి మళ్ళీ మాడిఫై చేస్తున్నాను. మీరు ఈ present address permanent address same అయి ఉన్నట్లయితే కూడా మీరు మళ్ళీ ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ దగ్గర మళ్ళీ ఈ డేటా అంతా టైప్ చేయకుండా టిక్ మార్క్ పైన క్లిక్ చేసి కూడా మీరు వెళ్ళొచ్చు. తర్వాత ఇక్కడ చూడండి, బోర్డు ఎక్కడైతే మీరు 10th class pass అయినారో ఆ బోర్డు డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వాలి. తర్వాత ప్రిఫరెన్సెస్ అన్నారు. ఇక్కడ డివిజన్ వైజ్ మీరు ఏ డివిజన్కి సంబంధించి అప్లై చేస్తున్నారో ఆ డివిజన్స్ సెలెక్ట్ చేసుకుని ఆ డివిజన్లో మీ కేటగిరీకి సంబంధించి మీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఆప్షన్స్ను 5 ఆప్షన్స్ మనకు 5 డివిజన్స్ నుంచి 5 ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుని 5 ఆప్షన్స్ కూడా మనకు ఒకే డివిజన్ అయినా ఉండొచ్చు అనమాట. మీ రిజర్వేషన్ సంబంధించినటువంటి పోస్టులు మీకు దగ్గరగా ఉన్నటువంటి విలేజ్కి సంబంధించినటువంటి పోస్టులు ఎక్కడ ఉన్నట్లయితే అవి ఫస్ట్ ప్రయారిటీగా మీరు అప్లై చేసుకోవచ్చు. నేను అప్లై చేస్తుంటే ఇక్కడ ఎర్రర్ వచ్చింది. నేను ఇక్కడ ఒక ఆప్షన్ అనేది వదిలేయడం జరిగింది, దానివల్ల ఇష్యూ వచ్చింది. ఇక్కడ చూడండి, 10th class select result type అడిగింది, మార్క్స్ అనమాట. మార్క్స్ కూడా ఇక్కడ అడుగుతున్నారు, నేను మార్క్స్ కూడా ఫిలప్ చేశాను. తర్వాత ఫస్ట్ లాంగ్వేజ్ కూడా సెలెక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ లాంగ్వేజ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయని కూడా అడుగుతున్నారు. ఇక్కడ మార్క్స్ సెలెక్ట్ చేసి లాస్ట్లో ఈ డివిజన్స్ ప్రిఫరెన్సెస్ అన్ని ఇచ్చిన తర్వాత 5 ప్రిఫరెన్సెస్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఒకే డివిజన్ సంబంధించిన ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ ఒక డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేస్తే ఓకే అని అడుగుతుంది. ఫర్దర్ మాడిఫికేషన్ ఏవి ఉండవని చెప్పేసి కూడా నోటీస్ ఇచ్చిన తర్వాత మనకు ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది. తర్వాత మన డాక్యుమెంట్స్, మన ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి క్యాస్ట్ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఫొటోసు, అవి వాటికి సంబంధించినటువంటి అన్ని డేటా ఇక్కడ బ్రౌజ్ చేయాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ ఫిలప్ చేసే టయానికి ఈ డేటా అంతా మీరు స్కాన్ చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది. 10th class certificate వచ్చేసి 200 KBతో సైజ్తో ఉండి A4 size ఉండాలి. 10th class మీరు ఒకేసారి పాస్ కాకుండా 2-3 సార్లు, అంటే సప్లిమెంటరీలో పాస్ అయ్యి ఉన్నట్లయితే 2-3 సర్టిఫికేట్స్ ఉంటాయి కాబట్టి 3 సర్టిఫికేట్స్ బ్రౌజ్ చేయడానికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనకి A4 సైజులో 200 KB సైజుతో అడుగుతున్నారు కాబట్టి దాన్ని కూడా నేను కంప్యూటర్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సేమ్ సైజ్ అనమాట, 200 KB not exceed 4 A4 size అనమాట. అది కూడా అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత ఫోటో సైజ్ వచ్చేసి 50 KB కంటే ఎక్కువ ఉండకూడదు, 20 into 230 200 into 230 pixel సైజులో ఉండాలి. ఫోటో కూడా సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత సిగ్నేచర్ అనేది కూడా 140 into 660 pixel సైజులో ఉండాలి, 20 KB కంటే ఎక్కువ సైజు ఉండకూడదు అనమాట. ఇక్కడ డిక్లరేషన్ కూడా అడిగారు. ఈ డిక్లరేషన్ను మనము యాక్సెప్ట్ చేస్తేనే ఈ డేటా అనేది సేవ్ అవుతుంది, అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. కాబట్టి డిక్లరేషన్ అన్నిటికీ ఓకే అయిన తర్వాత సేవ్ అండ్ ప్రింట్ అనే దానిపైన క్లిక్ చేస్తే ఫర్దర్ మాడిఫికేషన్ ఏమి ఉండవు అని చెప్పేసి నోటీస్ ఇస్తూ ఓకే అనే దానిపైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేశాక ఏంటంటే అప్లికేషన్ అనేది your application has been submitted successful అని వచ్చింది. ఓకే బటన్ పైన క్లిక్ చేసినట్లయితే మన అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మన అప్లికేషన్ ఓపెన్ అయింది. దీన్ని కావాలంటే ప్రింట్ ఇచ్చుకోవచ్చు, లేదంటే దీన్ని యాజ్ it is PDFలో కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇది మనకి ఏపీ పోస్ట్ రెండు రకాలైనటువంటి పోస్టులకు క్వాలిఫికేషన్ ఏంటి, ఫీజు డీటెయిల్స్, ఏజ్ రిలాక్సేషన్స్, అలాగే ఏ విధంగా అప్లై చేయాలి అనే విషయాల గురించి ఫుల్ వెజ్ డీటెయిల్స్ అనమాట. మీరు 10th class pass అయి ఉండి ఎక్కువ మార్క్స్తో పాస్ అయినట్లయితే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏ విధమైనటువంటి రిటర్న్ ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూస్ కానీ ఏవి ఉండవు. ఓన్లీ మీకు 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ బేస్ చేసుకుని మెరిట్ లిస్ట్ అనేది ఆటోమేటిక్లీ జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయిన వాటిలో టాప్లో వచ్చిన వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారం సెలక్షన్ అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, అలాగే మీకు నచ్చిందని కూడా అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ కింద కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన ప్రెస్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకేం నష్టం లేదు, నాకు ఓన్లీ మోటివేషన్ మాత్రమే అవుతుంది కాబట్టి మీరు కంపల్సరీ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఏదైనా సలహాలు సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కూడా మీ మెయిల్కి ఫ్రీగా పొందాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా కింద కనిపిస్తున్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.